చూసారు కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ లైనింగ్ అటాచ్ చేసాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. స్టిక్ చేసాను చెప్పాను కదా ఇందాక. మీరు జాయిన్ అటాచ్ చేసినప్పుడు మట్టుకు నేను రివర్స్లో అటాచ్ చేశాను, అంతా బాగానే చేసి గమ్మున బై మిస్టేక్ అయిపోయింది. ఇంక ఎప్పలేక ఇది కస్టమర్ది ఏం కాదు కదా అని చెప్పలేదు. ఇంక నేను ఈ తప్పు మట్టుకు మీరు చేయకండి, ఈ ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా అటాచ్ చేసి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో త్రిబుల్ పైపింగ్ అది కూడా ఇన్విజిబుల్గా ఎలా వేయాలన్నది నేర్చుకుందాం. చూడండి, నేను ఆల్రెడీ లైనింగు అండ్ ఒరిజినల్ కూడా తగ్గొట్టుకున్నాను. నెక్ వైపు లైనింగ్ కన్నా ఒరిజినల్ పావు ఇంచ్ ఎక్స్ట్రా తగ్గొట్టుకున్నాను. అలాగే ఫ్రంట్ బ్యాక్ కూడా షోల్డర్ దగ్గర మట్టుకి షోల్డర్ దగ్గర సమానంగా తగ్గొట్టేసుకున్నాను, ఎక్స్ట్రా ఏం లేకుండా ఫ్రంట్ బ్యాక్ కూడా. ఎందుకంటే మనం ఇక్కడ జాయింట్లు వేసినప్పుడు ఎగుడు దిగుడు రాకుండా చూసుకోవాలి, ముందు సమానంగా తగ్గొట్టేసుకోవాలి. అలాగే దీనికి కావాల్సిన పైపింగ్లు మూడు రకాలు అన్నాను కదా, త్రిబుల్ పైపింగ్ అన్నాను కదా, మనకి ఏ అయితే కలర్స్ కావాలో ఆ కలర్స్ రెడీ చేసుకున్నాను. One inch one inch cut చేసుకుంటే సరిపోతుంది, కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం లేదు, లాస్ట్లో కట్ చేసుకోవచ్చు. అలాగే దీన్ని దీన్ని వేయడానికి అయితే కనుక మామూలుగా నార్మల్గా డబల్ పాదంతో నేను పైపింగ్ వేసేస్తాను, డబల్ దోపతోటి. కానీ దీనికి ఖచ్చితంగా సింగిల్ దోప ఉండాలి. అది మీరు లెఫ్ట్ అయితే లెఫ్ట్, రైట్ అయితే రైట్. కానీ నేను ఏది యూజ్ చేస్తున్నానంటే త్రీ ఇన్ వన్ దోప ఉంది నా దగ్గర. దీని లింకు నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, అందులో పెట్టలేదు, మర్చిపోయాను. ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో పెడతాను లింకు, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని ఏమైనా కొనుక్కోవచ్చు. చాలా యూజ్ ఉంది దీనివల్ల, మనం జిప్లు వేసుకోవడానికి కానీ పైపింగ్ కానీ దేనికైనా చాలా బాగా యూజ్ ఉంది. దీని పాదాన్ని వాడుకోండి, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇది కొనుక్కోండి. అలాగే మన దగ్గర అన్ని రకాల సైజులు బ్లౌజ్ ప్యాటర్న్స్ ప్యాటర్న్స్ అంటే పేపర్ కటింగు ఎక్కువగా అందరికీ అర్థం అవ్వాలంటే పేపర్ కటింగ్ అంటే అర్థమవుతుంది. మీ మీ కొలతల ప్రకారం మీ మీ సైజులో చాలా రకాలు అంటే three dots, princess cut, boat neck, high neck, collar neck ఇలాగ అన్ని రకాల అన్ని రకాల బ్లౌజ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అన్ని సైజులు కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఇంకా మన వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఓకే, ఇంక లేట్ చేయకంటే వీడియోకి వెళ్ళిపోదాం. ముందు మనం ఈ ఫ్రంట్లో పక్కన పెట్టేసుకొని ముందు పైపింగ్ తయారు చేద్దాం. మనకి ఏదైతే ముందు కావాలో ఆ కలర్ ముందు తీసుకోండి, దానికి పైపింగ్ తయారు చేయండి ముందు. చూడండి, నేను ఒక జాయింట్ వేసుకొని దీన్ని ఖచ్చితంగా సెంటర్ ఖర్చు విడగొట్టుకోండి, దలసరి అయిపోద్ది. లేకపోతే నార్మల్గా వేస్తే దలసరి అయిపోద్ది, ఎందుకంటే ఆల్రెడీ మూడు థ్రెడ్లు వస్తాయి కదా, దాని మీద దలసరి అయిపోతుంది అన్నమాట. ఇలా విడ తీసుకొని సెంటర్లో థ్రెడ్ పెట్టుకొని ఇలా ఒకసారి అడ్డంగా టాక కొట్టుకోండి, ఎందుకంటే జారిపోయే ఛాన్స్ ఉంటుంది, సింగిల్ పాదం కదా.
కొంచెం ఈ చాలామంది అంటూ ఉంటారు లూజ్ వచ్చేస్తుందని అంటూ ఉంటారు. లూజ్ రాకూడదంటే ఏం చేయాలంటే, ఒకటి సూది ఈ పాదం వారంటా వచ్చేలాగా పాదాన్ని బిగించుకోవాలి, బాగా వారకుండాలి. నెక్స్ట్ ఏమో కొంచెం పైపింగ్ వేసుకున్నప్పుడు చిన్న టెక్నిక్ వాడాలి. జస్ట్ ఇలా అనాలి, ఈ పక్కకి ఆ పక్కకి మూమెంట్ చూపించాలి. అప్పుడు దీని థ్రెడ్ వారంటా కుట్టి స్టిచ్చింగ్ టైట్గా వస్తుంది అన్నమాట పైపింగ్. అది గుర్తుంచుకోండి. కొంచెం మరీ ఇలా ఎక్కువ పెట్టేయారంటే కనుక దీని నుంచి దాటుకొని వచ్చేస్తుంది. అలా కాకుండా లైట్గా పెట్టుకోండి. లైట్గా పెట్టుకుంటే మీకు టైట్గా వస్తుంది. కొంత లెక్క కుట్టాను కదా, మీకు లాస్ట్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది ఇలా డైరెక్ట్ మొత్తం చూపిస్తే. కొంచెం లూజ్ వస్తుంది. దీన్ని ఏం చేయాలంటే లైట్గా సాగదీయండి. సాగదీస్తే టైట్ అయిపోతుంది. ఇంకో ఇక్కడ లూజ్ వచ్చింది చూసారా, అలా లూజ్ రాకుండా ఉండాలంటే కొంచెం సాగదీస్తే టైట్ అయిపోద్ది అన్నమాట. మీకు లూజ్ రాకుండా ఉంటుంది. చూసారా, ఇంత ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఏది పెట్టాలో అది రెడీ చేసుకుంటున్నాను. దీన్ని కూడా సెంటర్కి రెప్పెడు కొట్టండి. నార్మల్గా ఎవరు వేసినా ఏం చేస్తారంటే త్రిబుల్ పైపింగ్ అంటే దీన్ని కూడా తయారు చేసి దీనిపైన ఎక్కిచ్చేస్తారు. అలా ఎక్కించడం వల్ల లేపేస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం ఏం చేస్తామంటే ముందు దీన్ని ఒకసారి సింగిల్గా కుట్టేసుకొని వస్తామన్నమాట. ఇది లూజ్ రాకుండా లైట్గా సాగ తీసుకోండి. నేను చూపించాను కదా ఇంతవరకు. ఇలా ఇలాగా ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీన్ని లాస్ట్ కింద చూపిస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా వీడియో. సరే ఇలా చూసుకోండి ఎక్కడైనా లూజ్ వచ్చిందేమో. లాస్ట్ వరకు అతికేసిన తర్వాత ఇలా చూసుకోండి, ఎక్కడైనా లూజ్ వస్తే కనుక ఇంకో కుట్టు వేసుకోండి. లూజ్ రాకూడదు, లూజ్ వచ్చిందంటే అందం ఉండదు. నాకు ఇక్కడ కొంచెం లావు వచ్చినట్టు అనిపిస్తుంది. దీని ఇక్కడ కొంచెం లావు వచ్చింది చూసారా, దీన్ని కొంచెం టైట్గా నేను నొక్కి ఒక కుట్టు వేసుకుంటాను. ఇక్కడ కూడా కొంచెం ఉంది, మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు వేసుకుంటాను. చూడండి చాలా టైట్గా వచ్చింది, చాలా బాగుంది. ఎక్కడ కూడా లావు సన్నం రాకుండా సమానంగా వచ్చింది ఇంకో కుట్టు వేసుకోవడం వల్ల. ఎందుకంటే ఇది అతికినప్పుడు కొంచెం ఇబ్బంది పడుతుంది, దాని గురించి నేను రెండు కుట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో థ్రెడ్ పెట్టి టైట్గా ఇది కూడా పక్కన కుట్టేసి చూడండి, నేను వేసాను కదా, ఇలాగే వేయండి. నేను కొంచెం కుట్టు చూపిస్తాను మీకు. ఇదే విధంగా కడ వరకు వేసేయండి. చూడండి, రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఓకే, మీకు కనిపిస్తుంది కదా నీట్గా. రెండు కూడా రెడీ చేసాను. ఇప్పుడు ఇంకోటి కూడా వెక్కించండి. ఇది కూడా సేమ్, మీరు కంపల్సరీ రెప్పడి కుట్టుకోవాలి. ఎక్కించేటప్పుడు ఇది కొంచెం లాక్కోవాలి, మీకు అర్థమైంది కదా. ఖచ్చితంగా ఇది మట్టుకు లాక్కోవాలి, ఎందుకంటే లూజ్ వచ్చేస్తుంది మనం థ్రెడ్ ఎక్కించినప్పుడు. ఇంక మీకు చివరికి కింద చూపిస్తాను. ఇది కూడా ఎక్కడైనా లూజ్ వచ్చిందేమో చెక్ చేసుకోండి ఒకసారి. లూజ్ వస్తే కనుక ఖచ్చితంగా ఇంకో కుట్టు వేసుకోండి. ఎక్కడ లూజ్ అనిపించలేదు నాకు, ఇక్కడ ఈ జాయింట్ దగ్గర కొంచెం లూజ్గా ఉంది, నేను ఇక్కడ కుట్టేసుకుంటాను. అలాగే ఇప్పుడు దీంట్లో థ్రెడ్ పెట్టి పక్కన స్టిచ్చింగ్ వేసేయండి. చూసారు కదా, ఇలా మూడు స్టిచ్చింగ్ వేసేయాలి. చూడండి, మూడు కూడా ఎక్కడా లూజ్ లేకుండా తయారు చేస్తాం మనం. ఓకేనా? సేమ్ ఇదే విధంగా మూడు కూడా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఎక్స్ట్రా ఒక పావు ఇంచు ఉంచి ఖర్చు మొత్తం తగ్గొట్టేయాలి. కరెక్ట్గా పావు ఇంచు ఉంచండి, ఎక్కువ అవసరం లేదు. ఓకే, ఇప్పుడు దీన్ని నెక్కకేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ లైనింగ్ తీసుకోండి, డ్రాయింగ్ పైకి ఉండలేదు చూసుకోండి.
అలాగే ఇక్కడ డ్రాయింగ్ అడుగు పెట్టుకోండి, అంటే జాయింట్ చేసిన తర్వాత ఇలా వస్తుంది అన్నమాట, మనకు కనపడుతుంది. ఓకేనా? అలాగే ఇది కూడా డ్రాయింగు కిందకు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నెక్లో రెండు కూడా బ్యాక్ నెక్ వైపు ఉండాలి, ఈ నెక్ ఈ నెక్ కూడా. అలా కాకుండా ఇలా శంఖ వైపు వేస్తే రివర్స్ వస్తుంది, చూసుకోండి. అలా కాకుండా జాయింట్ ఇలా వేసుకోండి. జాయింట్లు వేసుకొని ఇలా రెప్ప ఎడగొట్టుకోండి. షోల్డర్ జాయింట్ దగ్గర దళసరి అవ్వకుండా ఉంటుంది. ఒరిజినల్ పక్కన పెట్టేసుకొని లైనింగ్ తీసుకోండి. ఫస్ట్ లైనింగ్ తీసుకొని మనం కొచ్చలు ఏదైతే ఇక్కడ తీసుకున్నామో అవి పైకి పెట్టుకోండి. పైకి పెట్టుకొని ఇప్పుడు దీనికి మనం పైపింగ్ అటాచ్ చేయాలి. పైపింగ్ ఎలా అటాచ్ చేయాలి? ఇలా అటాచ్ చేయాలి. ఈ మనం ఏదైతే మూడు పైపింగ్ తయారు చేసామో అది పైకి ఇలా ఆనాలి. అప్పుడు ఇలా లోపలికి కొచ్చు ఇలా వెళ్తుంది, పైపింగ్ మనం పై పైకి అలా ఆనుతుంది. అలా కాకుండా మనం ఇలా రివర్స్ పెట్టామంటే పైపింగ్ లోపలికి వెళ్ళిపోద్ది. అలా కాకుండా చూసుకోండి, మనం పైపింగ్ పైకి పెట్టాలి. ఇలా పైకి పెట్టి నీట్గా అటాచ్ చేసుకోండి. నేను చూపిస్తాను చూడండి. సమానంగా అటాచ్ చేసుకోండి, ఏది కూడా సాగదీయద్దు. సమానంగా ఈ ఖర్చులు రెండు సమానంగా పెట్టుకొని అటాచ్ చేసుకోండి. నేను తీసుకున్న పైపింగ్ కరెక్ట్గా సమానంగా వచ్చేసింది. మీరు ఎలా సమానంగా తీసుకోకండి, కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే నా దగ్గర థర్డ్ పైపింగ్ కరెక్ట్గా ఉంది, లాస్ట్కి వచ్చింది. దాని గురించి ఇంత టైట్గా కట్టగట్టిగా తీసుకున్నాను. మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళి తెచ్చి వేయాలంటే వీడియో లేట్ అయిపోద్దని. మీరు ఎప్పుడు కూడా మనకు కావాల్సిన దానికన్నా ఒక ఐదు ఆరు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి. లైనింగ్ అయితే అటాచ్ చేస్తాం నీట్గా చూడండి. లైనింగ్ అయితే అటాచ్ చేస్తాం. ఇప్పుడు దీన్ని ఒరిజినల్కి అతకాలి. ఒరిజినల్కి అతికేద్దాం చూడండి. మనం దీన్ని దీన్ని కూడా రెప్పెడ కొట్టుకున్నాం. జా జాయింట్లు వచ్చి కింద పెట్టుకోండి. చూడండి, రెండు జాయింట్లు కూడా కింద పెట్టాను. ఫస్ట్ ఇక్కడ షోల్డర్ జాయింట్ మ్యాచ్ అయ్యేలాగా పిన్ పెట్టుకుంటున్నాను. అలాగే ఈ పక్కన కూడా మనం ఇక్కడ పావించుకొచ్చి వదులుకొని ఈ పక్కన కూడా పిన్ పెట్టుకుంటున్నాను. కరెక్ట్గా సెంటర్ కూర్చోబెట్టుకోండి. ఇలాగా కూర్చోబెట్టుకొని సెంటర్లో కూడా ఓ పిన్ పెట్టుకోండి, సరిపోతుంది. ఈ జాయింట్ల విషయంలో చిన్న మిస్టేక్ చేశాను, అది మీకు ఏంటన్నది ఈ స్టిచ్చింగ్ వేసిందో చూపిస్తాను. అది కూడా అడుగు లైనింగ్ జాయింట్లో చిన్న మిస్టేక్ చేశాను, ఇది పైపింగ్ అతికేటప్పుడు. అది ఏంటన్నది మీకు చెప్తాను చూడండి లాస్ట్లోని. మనం ఆల్రెడీ మూడు పిన్స్ పెట్టి మూడు పిన్నులు పెట్టేసుకున్నాం. మనకి కరెక్ట్గా ఫ్రంట్ నెక్ ఎక్కడ కూర్చుంటుందో చూసుకొని స్టార్ట్ చేద్దాం. కరెక్ట్గా ఈ కుట్టు మీదే కుట్టేయండి, సరిపోతుంది. చూసుకోండి, దలసరిగా ఉంటుంది కదా, కొంచెం గెంటేస్తూ ఉంటుంది పాదాన్ని. చూసుకొని జాగ్రత్తగా చేతుల మీద కూర్చోబెట్టుకొని ఎక్కించుకోవాలి జాగ్రత్తగా.
అతికేసాం లైనింగ్కి ఒరిజినల్కి కలిపి. కానీ ఇప్పుడు మిస్టేక్ చేశాను అన్నాను కదా మీకు, ఈ ఖర్చు బయటకు వచ్చింది. ఒరిజినల్గా నేను ఈ పైపింగ్ ఈ పక్కన టచ్ చేయాలి. బై మిస్టేక్ నేను రెగ్యులర్గా టైలింగ్ చేయట్లేదు కదా, బై మిస్టేక్ ఐడియా లేదు, ఎంతైనా తప్పు చేశాను. ఎందుకంటే ఇది ఇలా వెళ్ళిపోతే లోడింగ్ అయిపోద్ది, దీనిలాగా లోడింగ్ ఖర్చు బయటికి కనపడదు. ఇప్పుడు మనం నార్మల్ జాకెట్ ఖర్చు ఎలా కనపడదో అలాగే బయటికి కన అదే లోపల కనపడుద్ది. అయినా కానీ ఇలా చేయకంటే లోపల పెట్టేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఈ మిస్టేక్ మీరు చేయకండి. నేను ఈ పక్కన అతికిన పైపింగ్ మీరు ఈ పక్కన అతకాలి. గమ్మున నేను బై మిస్టేక్ చెప్పాను కదా, నేను రెగ్యులర్గా వర్క్ చేయట్లేదని, దాని మీద ఐడియా లేక గమ్మున అలా అతికేసాను. ఈ పక్కన అతుక్కోవాలి, పై సైడ్ అతుక్కోవాలి. అంటే ఖర్చులు కిందకి పెట్టుకొని పైన అతుక్కుంటే మీకు లైన్ లోపల లోడింగ్ అయిపోద్ది. అదొక మిస్టేక్ చేశాను. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు కుట్టేస్తాం కదా, ఎక్కడైనా మనకి కుట్టైనా కనపడుతుందేమో, లూజ్ అయినా వచ్చిందేమో చెక్ చేసుకోవాలి ఒకసారి. చెక్ చేసుకుంటే ఇంకో ఇక్కడ లైట్గా కుట్టు కనపడుతుంది. మనం దాని పక్కన ఇంకో కుట్టేస్తామంటే ఆ లూజ్ రాకుండా కుట్టు కనపడకుండా ఉంటుంది. ఎందుకంటే దలసరి కదా, గెంటేస్తుంది పాదాన్ని. ఆ లూజ్ రాకుండా ఇంకో పక్కన టైట్గా పట్టుకొని కుట్టేసేస్తే సరిపోతుంది. ఓకేనా. కొంచెం కొంచెం ఒక్కొక్క చోట వచ్చింది. నేను ఏం చేస్తానంటే మొత్తం చుట్టూరు వేసేస్తాను ఒక కుట్టు, ఆ కుట్టు కనపడకుండా అక్కడక్కడ ఉంది. ఎందుకు మొత్తం రౌండ్ అంతా వేస్తామంటే కొంచెం టైట్గా పట్టుకుని ఉంటుంది. ఓకేనా. మీకు ఆ కుట్టు వేసి చూపిస్తాను చూడండి. నేను అడుగు నుంచి చేస్తున్నాను కుట్టు. అలా లూజ్ వచ్చినప్పుడు ఇలా అడుగు నుంచి చేసుకున్నారంటే పైపింగ్ ఈ పక్కన ఉంటుంది కదా, మీకు కరెక్ట్గా వెళ్ళిపోతుంది వారంగా. కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో అది తగ్గుట్టేసుకోండి, అవసరం లేదు. ఇప్పుడు వీటికి కాట్లు పెట్టుకోండి ఖచ్చితంగా. ఇప్పుడు ఒకసారి ఇలా కీరుకోండి. ఇలా కీరుకొని తర్వాత ఇది కూడా ఒకసారి ఇలా కీరుకోండి.
ఇలా కీరుకొని పై కుట్టేసుకుంటే మీకు కరెక్ట్గా కూర్చుంటుంది. మెడ ఏంటి అన్ని రౌండ్లు కూడా నీట్గా వస్తుంది అనమాట, స్ట్రైట్గా అయిపోతాయి లేకపోతే. ఓకే, ఇప్పుడు దీనికి ఒకటి మీరు నీట్గా ఐరన్ చేసుకొని ఇలా వదిలేసుకున్నా నో ప్రాబ్లం. లేదంటే కనుక మూడు మూడు పైపింగ్లు కదా, ఇది దలసరిగా ఉంటుంది. ఒకసారి ఈ కినారీ కుట్టేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అక్కర్లా. మీకు కినారీ కుట్టేసి చూపిస్తుంది. లైనింగ్ అంతా అటాచ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇంకా అయిపోయింది చూసారు కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ లైనింగ్ అటాచ్ చేసాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం ఆల్రెడీ హ్యాండ్స్కి కూడా త్రిబుల్ పైపింగ్ వేసాం కదా, అందులో వేరే వేరే కలర్లో వేరే వేరే చోట పెట్టాను. ఈ కలర్ ఈ చివరన ఈ చివరన పెట్టాను. ఇప్పుడు ఇందులో కలర్స్ మార్చాను, ఎందుకంటే అది అంత అట్రాక్ట్గా అంతలేదు, గోల్డ్ మధ్యలో పెడితే ఎలా ఉంటుందని ట్రై చేశాను. ఇది బాగా ఉంటుంది. ఇది ఓన్లీ శాంపుల్ బ్లౌజే, కస్టమర్ది ఏం కాదు కదా, మనం ఎలా కావాలో అలా మార్చుకోవచ్చు. చూడండి అడుగును కూడా ఎలా ఉందో చూడండి, నెక్ ఫ్రంట్ నెక్, అలాగే రెండు సైడ్లు కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అలాగే బ్యాక్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. మొత్తం అంతా లోడింగ్ అయిపోయి అంతా లోడింగ్ అయిపోయి ఎలా ఉంది. ఇదే మనం మిస్టేక్ చేసామని చెప్పాను కదా ఇందాక. మీరు జాయిన్ అటాచ్ చేసినప్పుడు మట్టుకు నేను రివర్స్లో అటాచ్ చేశాను, అంతా బాగానే చేసి గమ్మున బై మిస్టేక్ అయిపోయింది. ఇంక ఇప్పలేక ఇది కస్టమర్ది ఏం కాదు కదా అని ఇప్పలేదు. ఇంక నేను ఈ తప్పు మట్టుకు మీరు చేయకండి, ఈ ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా అటాచ్ చేసుకోవాలి మీరు, ఓకేనా. చూడండి ఫ్రంట్ కూడా ఎంత నీట్గా వచ్చిందో, ఇదే విధంగా ఉంటుంది. మనం మనం రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతే కనుక ఇంతే ఫినిషింగ్ తోటి మీరు నేర్చుకోవచ్చు స్టిచ్చింగ్ని, స్టిచ్చింగ్ అయినా కటింగ్ అయినా. అలాగే దీన్ని హ్యాండ్స్కి వేసిన వీడియో చూడలేదంటే కనుక కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. అలాగే మన ఫుల్ వీడియో వాచ్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.